ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఈరోజు నీ బిడ్డలు నీ వాక్యం వినటానికి ఈ యూట్యూబ్ కార్యక్రమానికి చేరువచ్చినారు. నీ ప్రియ బిడ్డల యొక్క అవసరతలు అక్రతలు తీర్చండి నాయన. ఈ దినమందు నీ ప్రియమైన బిడ్డలు విద్యార్థులునైనా స్కూల్కి, కాలేజీలకి, డిగ్రీ కళాశాలకు వెళుతుంటుండగా సహాయం చేయండి. వారు బాగుగా చదువుకొని దీవెనకరముగా ఆశీర్వాదకరముగా వర్ధిల్లే భాగ్యము దయచేయండి నాయన. యవన పిల్లలను మీరు జ్ఞాపకం చేసుకోండి. యవన కాలంలో నాయన వారి భక్తి జీవితాన్ని నాయన మెరుగుపరుచుకున్నట్టుకు, పాపమును పాపము యొక్క భ్రమల నుండి, శరీరేచ్ఛల నుండి విడుదల పొందుటకు సహాయం చేయండి నాయన. యువత బలముగా ఉండి దేశానికి, కుటుంబానికి, సంఘానికి నాయన బలము సమకూర్చబడే యువతను కాపాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఈ దినమందు నాయన అనుభవశాలులైన విశ్వాసులను మీ కృపలో బలపరచండి నాయన. వారు శోధనలు ఎదుర్కొంటున్నారు, కుటుంబ సమస్యలు నాయన, చుట్టుపక్కల వారి సమస్యలు, నిన్ను నమ్ముకున్న నాటి నుండి ఎంతో పోరాటము కలిగి ఉన్న వీరిని దర్శించి నాయన నీ మేలుతో, నీ కృపతో, నీ మహిమతో నింపండి నాయన. ఇంకాను అనేకులు నిన్ను నమ్ముకుని నీలోనికి వచ్చి నాయన నీ యందు విశ్వాసంలోనికి రాబడుటకు సహాయం చేయండి నాయన. విదేశాల్లో ఉన్న సహోదరులను దర్శించండి, బాగుగా పనిచేసుకునే కృప దయచేయండి. డ్రైవర్లుగా ఉన్న సహోదరులను దర్శించండి నాయన. కుకింగ్ సెక్షన్లో పనిచేస్తున్న వారిని, షాపింగ్ మాల్లో, ఎయిర్పోర్టుల్లో పనిచేస్తున్న వారిని నాయన, మరి ఆజాద్ వీసా, బయట వీసాకు వెళ్ళిన వారిని కూడా దర్శించి కాపాడమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. అక్కడ రోగాలతో, సమస్యలతో, ఇంటికాడున్న సమస్యలతో పోరాటం కలిగి ఉండి నీ దగ్గర ప్రార్థిస్తూ ఉన్నారు. నీ మేలులు నీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాము. దయ్యము చీకటి శక్తుల ప్రభావముల నుండి విడుదల దయచేయండి నాయన. నాయన నిన్ను నమ్మి తేటైన హృదయంలోనికి వస్తానికి సహాయం చేయండి. సత్యవాక్యమును గమనించుకునే భాగ్యము దయచేయండి. సత్యములో ఎదిగి ఫలించుటకు సహాయం చేయండి నాయన. ప్రతిరోజు ఈ వాక్యం వింటున్న నీ ప్రియులను నిండారుగా దీవించండి. వారి అవసరతలు అక్రతలు తీర్చండి. మీ సేవకుడినైనా నన్ను వాడుకోండి. మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఆది కాండములో ఉన్నటువంటి విషయాలను మనం ధ్యానం చేసుకుంటూ వస్తున్నామండి. ఆది కాండము మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ప్రియులారా, సృజించిన దేవుని గురించి నేర్చుకున్నాం. ఆయన నిత్య శక్తి గలవాడు, ఆయన నిత్య దేవుడు. కాబట్టి సృష్టి లేనప్పుడు సమస్తాన్ని ఆయన కలగచేసిన దేవుడుగా మనము చూస్తున్నాము. మనము 90వ కీర్తనలో 2వ వచనములో ఈ మాటను నిన్నటి సమయాన మనం చదువుకొని ముగించుకోవటము జరిగింది. ఏమని అంటే 90వ కీర్తన 2వ చరణం అండి. పర్వతములు పుట్టక మునుపు భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు ఆయన ఉన్నాడు, సమస్తమును ఆయన కలగ చేసినాడు. కాబట్టి ఆయన సామెత 8:26లో భూమి దాని మైదానములు ఆయన చేయక మునుపు అనే మాట ఉంది. ఆయన చేసినవాడు కాబట్టి ఇవన్నీ చేయక ముందు ఉన్నవాడు. కాబట్టి రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 17వ వచనములో ఏమని ఉందంటే, ఆయన లేని వాటిని ఉన్నవాటుగా పిలుచు దేవుడై ఉన్నాడని రాయబడి ఉంది. అవునండి, ఒకప్పుడు భూమి సూర్యచంద్ర నక్షత్రాదులు లేవు, కానీ ఆయన సృష్టి చేస్తున్నాడు అని మొదటి అధ్యాయములో నిలిచి ఉన్నాం. కాబట్టి ఒకప్పుడు ఇవన్నీ లేవు, ఇప్పుడు సృష్టిని చేస్తున్నాడుగా చూస్తున్నామండి. యోబు గ్రంథములో మొదటి కొరింథీ 8వ అధ్యాయము 6వ వచనములో ఆయన తండ్రి అయిన ఆయన తండ్రి ఆయన నుండి సమస్తమును కలిగినవి. మరలా అక్కడ మరొక వాక్య భాగములో మరియు మనకు ప్రభు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు, ఆయన ద్వారా సమస్తమును కలిగి ఉన్నవని రాయబడి ఉందండి. కొలసీలకు పౌలు గారు రాస్తూ కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 16 వచనములు ఇలా రాసినారు. 16 నుండి ఇంచుమించుగా ఏ 17 వచనాల వరకు, యాలయనగా ఆకాశమందున్నవియు భూమందున్నవియు దృశ్యమైనవియు అదృశ్యమైనవి గాని అవి సింహాసనములనైనను ప్రభుత్వములనైనను ప్రధానులనైనను అధికారములనైనను సర్వమును ఆయన యందు సృజించబడెను. ఆయన ద్వారాను ఆయనను బట్టియు సృజించబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, అది ఆది యందు ఉన్నవాడు, అప్పటికేమీ లేవు, అన్నిటికంటే ముందున్నవాడు ఆయన స్వయంభవుడు, సృష్టినంతటిని చేసిన దేవుడు. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ప్రియులారా, కాబట్టి ఈ సత్యము తెలుసుకొనని వారు బైబిల్ మీద బురద జల్లుతున్నారు. తెలుసుకొనని వారు దేవుణ్ణి నమ్ముకోమని దేవుని మీద వ్యతిరేకిస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన లేకుండా సృష్టి లేదు.
ఆయన లేకుండా ఏమీను లేవు. కాబట్టి కీర్తనలు 33:6 వచనములు ఎలా ఉందండి? యెహోవా వాక్కు చేత ఆకాశములు కలిగినవి. అవునండి, ఇవంతా కూడా ఆయన ద్వారా కలిగినవి. కాబట్టి ఆదికాండం మొదటి అధ్యాయములో ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. రెండవ వచనంలో భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలములు పైన అల్లాడుచుండెనని రాసినారండి. ఈ వచనములో రెండవ వచనములో దేవుని ఆత్మ వలన సమస్తమును సృష్టి జరిగిందని రాయబడి ఉంది. ఒక మాట చెప్పాను, ప్రభువే ఆత్మ, ఆ ప్రభువే ఆ ఆత్మని కొరింథీయులకు 2వ కొరింథీ 3:17లో రాయబడి ఉంది. కాబట్టి సృష్టి ఆరంభములో తండ్రైన దేవుడు, ఆ దేవునిలో ఉన్న యేసుక్రీస్తు, పరిశుద్ధాత్ముడు మనకి కనపడుతున్నారు. కాబట్టి సృష్టినంతటిని క్రమమైన రీతిగా చేసినారు. భూమి ఎలా ఉందండి? నిరాకారముగా. యెషయా గ్రంథము 45:18 వచనములో ఆయన నిరాకారముగా ఉండునట్లుగా చేయలేదు, నివాస స్థలముగా చేసినట్లుగా చూస్తున్నాం. కాబట్టి భూమి ఆకాశాలు సృష్టింపక మునుపు మానవుడు దేవునిలో ఉన్నాడు. పరలోకముందని నేను చెప్పాను, పరలోకములో దేవుడు ఉన్నాడని చెప్పాను, పరలోకమందు దూతలున్నాయని చెప్పాను. బైబిల్ బాగా ఎరిగిన వారికి అర్థమవుతుందని చెప్పాను. అక్కడే మనం కూడా ఉన్నాము. కాబట్టి ప్రభువా, తరతరములు మాకు నివాస స్థలము నీవే, ఆయనలో ఉన్నామని అర్థం. సృష్టిని చేసిన తర్వాత నరులను భూమి మీదికి తీసుకుని వచ్చినాడని అర్థం. మట్టి ఘటములో తన జీవ వాయువును ఊదగా నరుడు జీవాత్మ అయ్యెను. ప్రియులారా, సృష్టినంతటిని చేసిన నీ దేవుడు. ఇక చూడండి, మూడవ వచనము చూద్దాం. ఆదికాండం, దేవుడు వెలుగు కమ్మని పలుగక వెలుగు కలిగెను. 14 వచనంలో సూర్యచంద్ర నక్షత్రాదులున్నాయి. సూర్యచంద్ర నక్షత్రాదులు లేక మునిపే దేవుడు వెలుగుని కలిగించినాడు. రోమా 4:17లో లేని వాటిని ఉన్నట్టుగా పిలుచు దేవుడని మనం చదువుకున్నాం. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనములో అంధకారములో నుండి దేవుడు వెలుగు కమ్మని పలికినని రాసినారండి. ఎంత స్పష్టంగా ఉందో చూడండి. సూర్యుడు అవసరం లేదు, చంద్రుడు అవసరత లేదు. ఆయన భూమి మీద వెలుగు కలిగించినాడు. ఆయన సర్వాన్ని చేయగలిగిన దేవుడు.
కరెంటు ఉంటే బల్బు వెలుగుతుందని మనకి లాజిక్ ఉంది. సూర్యుడు ఉంటే కాంతి వస్తుందని మనం అలాగే ఊహిస్తాం. మన లెక్క వేరు, దేవుని లెక్క వేరు. కాబట్టి నీ కొరకు ప్రాణం పెట్టిన యేసు ప్రభువుని, నిన్ను రక్షించటానికి వచ్చిన యేసు ప్రభువుని నమ్ముకుంటే నీకు ఇంకా అనేక సత్యాలు తెలుస్తాయి. ప్రభునందు మాత్రమే నిత్య జీవం ఉంది. ప్రభునందు మాత్రమే స్వర్గం అనే పరలోకానికి వెళ్తాం. మరి ఎవరి ద్వారా అక్కడికి వెళ్ళలేవు. ఆయన నిన్ను సృష్టించిన దేవుడు. ఆకాశమందున్నవన్నీ ఆయన కలగ చేసినాడు. కలిగించిన వాటికి నమస్కరించవద్దు. కలగచేసిన దేవునికే నీ ఆరాధన, నీ యొక్క అర్పణలు అర్పించు. ఆయనను స్తుతించు, ఆయనను ఘనపరచు. కాబట్టి నీ కొరకు త్వరగా రాబోతున్న ప్రభువైన యేసుక్రీస్తుని నమ్ముకుని ధన్యుడవు కమ్ము. ఈ మాటలు మన హృదయములో ఆయన నింపి దీవించును గాక. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మీరు ఏదైనా తెలియజేయాలనుకుంటే ఫోన్ నెంబర్ 9949830868 అండి. ఈ నెంబర్కి మీ విషయాలు తెలియచేయండి. మీ సేవకుడు కృష్ణ కేఫా. మీకు వందనాలు.